హాయ్ ఫ్రెండ్స్, అందరికీ Charan Ongole gitthalu YouTube channel తరపు నుంచి సరికొత్త వీడియోతో మేము ముందుకు వచ్చానండి. ఈరోజు మఠంపల్లి గ్రామంలో న్యూ కేటగిరీ విభాగంలో వచ్చినటువంటి గిత్తలు ఇవి. ఎస్కే దాదు కోయి కోయి గుర్రం బాయ్ గుర్రప్పుడు కోయంగారి గ్రామం గుర్ర కోయి గుర్రంబాయి గ్రామం, గుర్రప్పాడు మండలం, నల్గొండ జిల్లా.
కోయి గురంబాయి గ్రామం,
ఫ్రెండ్స్, ఈరోజు న్యూ కేటగిరీ విభాగానికి వచ్చినటువంటివి.
అదర్ నల్గొండ. ఇది కూడా
ఇది మూడవ రోజు ఫ్రెండ్స్.
తర్వాత పెడతాను వీడియో చేసిన. నేలచేడు గిత్తలు.